ఈరోజు గీతా విద్యానికేతన్ స్కూల్లో ఘనంగా ముందస్తు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకున్నారు. ఇందులో భాగంగా పిల్లలు శ్రీకృష్ణ వేషధారణలో మరియు గోపికల వేషధారణలో వచ్చి సాంస్కృతిక నృత్యాలు చేశారు మరియు భగవద్గీత శ్లోకాలు ఉచ్చరించారు. తదుపరి ఉట్టికొట్టే కార్యక్రమంలో ఆనందంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా school director Devi Prasad, principal Geethadevi, teachers మరియు పిల్లలు పాల్గొన్నారు.
భగవాన్ వాచ. ఈశ్వర వాచ. First chapter Arjuna వాచ. దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు మా గీతా విద్యా నికేతన్ పాఠశాలలో ముందస్తు కృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలు శ్రీకృష్ణుని మరియు గోపికమ్మల వేషధారణలో విచ్చేసి నృత్యాలు చేశారు. అలాగనే శ్రీ భగవద్గీత శ్లోకాలు ఉచ్చారణతో అందరినీ అలరించారు. చివరిగా ఉట్టి కొట్టి ఈ కార్యక్రమాన్ని శోభాయవంతంగా జరుపుకున్నాము. మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమికి శుభాకాంక్షలు.